ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని, బాగుంటారు అని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి కోసం తీసుకువచ్చారు. మరి బాబాగారు మనందరి కోసం తీసుకువచ్చిన ఆ సందేశం ఏంటో ఇప్పుడు విందామా? తల్లి, ఈ రోజు నుంచి నీ జీవితం నీ బాబా మార్చబోతున్నారు. నీ బాబాకి నచ్చినట్లుగా నీ జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. కంగారు పడకు తల్లి, అది కూడా నీకు నచ్చినట్లుగానే. నీ బాబాకు నచ్చింది అంటే నీకు కూడా నచ్చినట్లే కదా. ఒక్కసారి ఇది విను, నీ బాబా నీకు ఏం చేస్తున్నారో తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి జీవితాన్ని మనకు అందించబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రోజు నుంచి నీ జీవితం కొత్త దారిలో ప్రయాణించ ప్రయాణించేలా చేయబోతున్నాను. నమ్ము బిడ్డా, నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మంచిగా మార్చాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు కదా, అవన్నీ నేను జరిపించాలి అనే నేను నీకోసం ఈ సందేశాన్ని తెచ్చాను. ఈ ఉదయం నీకైనది బిడ్డ, ఈ రోజంతా నీకు శుభమే జరుగుతుంది. నువ్వు ఏదైతే కావాలి, జరగాలి అని గట్టిగా సంకల్పించుకున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. నువ్వు కోరుకుంటున్న మంచి ఉద్యోగం, నువ్వు కోరుకుంటున్న మంచి వ్యక్తితో వివాహము, నువ్వు కోరుకుంటున్న మంచి సంతానము నీకు కల్పించబోతున్నాను. ఇక నీకు అన్నీ శుభ గడియలే తల్లి. నీకు శుభ సమయం ఆరంభమైంది. నీకు అనవసరమైన ఆలోచనలన్నీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకు. అన్నిటిని పక్కన పెట్టమ్మా, మంచిగా ఆలోచించు. ఎందుకంటే మంచి ఆలోచనలే నీకు ఎన్నో మంచి విషయాలు నేర్పిస్తాయి కాబట్టి, ఆ మంచి ఆలోచనలే నిజమవుతాయి కాబట్టి. ఇక నీకు ఏదైతే వద్దు, నీకు రాకూడదు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనల్ని అసలు నీ దగ్గరకు కూడా రానివ్వకు, దూరంగా విసిరిపడేసేయి. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోమ్మా, నువ్వు ఏదైతే బలంగా నాకు రావాలి అనుకుంటావో అదే నీ దగ్గరకు వస్తుంది. ఏదైతే నీ దగ్గరికి వద్దు అని అనుకుంటున్నావో దాన్ని అసలు నీ కలలో కూడా నువ్వు ఊహించుకోవద్దు. ఎందుకంటే నువ్వు పదే పదే ఏదైనా సరే తలుచుకుంటూ ఉన్నందువల్ల అదే నీకు దగ్గరవుతుంది. అర్థమవుతుంది కదా? అందుకే కేవలం నీకు అవసరమైనది, నీకు ఇష్టమైంది, నీకు కావలసింది మాత్రమే ఆలోచించు. అది మాత్రమే ఇవ్వమని నా దగ్గర ప్రార్థనలు పెట్టు. నీకు అవసరం లేని దాని గురించి అసలు నువ్వు పట్టించుకోకు. తప్పకుండా నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెట్టినవన్నీ నేను నెరవేర్చే తీరుతాను. ఇప్పటి వరకు నువ్వు ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు ఇప్పుడు నీ Sai చెప్పే మాటలు ఎంతో ధైర్యాన్నిస్తాయి. ఇది నీ Sai వాక్కు తల్లి. తప్పకుండా నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ అలానే జరిగి తీరుతాయి. నేను ప్రతి క్షణం నీతోనే ఉన్నానమ్మా, నీ దగ్గరలోనే ఉన్నాను. ఒక్కసారి నీ చుట్టూ చూడు, అసలు ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది. నీ బాబా నీకు ఏం చేస్తున్నారో కూడా నీకు అన్నీ కనిపిస్తాయి.
ఇక నీకు ఏదైతే మంచి జరుగుతుందో, నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో ఆ దారిలోనే నిన్ను నడిపిస్తాను, ఆ దారినే నీకు చూపిస్తాను. సరేనా బిడ్డా? ఇప్పటి వరకు కష్టాల దారిలో, సమస్యల దారిలో నడిచిన నువ్వు ఈ రోజు నుంచి కొత్త దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించబోతున్నావు. ఇక అన్నీ కూడా నీకు అనుకూలంగానే మారుతాయమ్మా. నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీకు తిరిగి అందించే కాలం వచ్చేసింది తల్లి. ఇకపై ఈ కాలమంతా నువ్వు నా మీద నమ్మకంగా ఉండాల్సిన సమయం ఇది. నీ ప్రయత్నాన్ని నువ్వు నమ్మకంతో చెయ్యి. దానితో పాటుగా ఒక్కసారి నీ చుట్టూ జరిగే వాటిని గమనిస్తూ ఉండు. నేను నీ చుట్టూనే ఉన్నాను అని నీకు కొన్ని సంకేతాలను కూడా పంపిస్తానమ్మా. నువ్వు దేనికి భయపడకు. నేను నీతో ఉన్నంత వరకు నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? చిన్న చిన్న వాటికే మనసుని పాడు చేసుకోవద్దు. నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని చిదిమేసుకుంటున్నావు తల్లి. ఎందుకు అలా నీ జీవితాన్ని నువ్వే చిన్నాభిన్నం చేసుకుంటున్నావు? ఇప్పుడున్న ఈ క్షణాన్ని ఆనందంగా గడుపు. నీ భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను ఎందుకు నువ్వు వదులుకుంటున్నావు? ఏదో జరగగానే బాబా అంతా అయిపోయింది, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి నిరుత్సాహపడకమ్మా. జీవితం అంటే ఒక రోజుతో అయిపోయేది కాదు, ఎన్నో రోజులు నువ్వు జీవించాల్సి ఉంది. కాబట్టి ఏం జరిగినా సరే అస్సలు నిరుత్సాహపడకు. నీకోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. వాటన్నిటినీ నువ్వు అందుకుంటావు తల్లి. ఇక నీకు ఆనందమేగా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నేను రోజు నిన్నే చూస్తున్నానమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటూనే ఉన్నాను. ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావు ఎందుకు చెప్పు? నిన్ను నువ్వు ఎందుకు అంతలా తక్కువ చేసి మాట్లాడుకుంటున్నావు ఇతరుల ముందు? అలా చేసుకోవడం వల్ల నిన్ను నువ్వే ఇతరుల ముందు చులకన చేసుకుంటున్నట్లు. కాబట్టి ఎప్పుడైనా సరే నిన్ను నువ్వు ఎవ్వరి ముందు కూడా తక్కువ చేసుకోకు. నా బిడ్డ ఒకరి ముందు తక్కువ అవడం, తలదించుకోవడం నాకు అస్సలు నచ్చదు. అర్థమవుతుంది కదా తల్లి, నేను ఎందుకు ఇలా చెబుతున్నానో? ఇప్పుడు నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో కొంచెం ఇలా ప్రవర్తించవచ్చు. నువ్వు భయపడేలా నిన్ను భయపెట్టవచ్చు. అయినా సరే నువ్వు అస్సలు భయపడకు. వాళ్ళతో ఇలా చెప్పు, నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్మకంతో ఉండు. అదే వాళ్లకు చెప్పు. అప్పుడు వాళ్ళే నిన్ను చూసి దూరంగా వెళ్ళిపోతారు. నువ్వు విజయం సాధించేలా నేను చేస్తానమ్మా. ఎప్పుడూ కూడా ఓడిపోతానేమో అని చెప్పి ఎప్పుడూ భయపడుతూ కూర్చోకు. అలా ఉన్నట్లయితే ఓటమే కదా నీకు ఎదురవుతుంది. కాబట్టి నీ ఆ లోతు ఆలోచనలు అన్నిటినీ ఆపేసేయి. ఈ రోజు నుంచి వేరే దారిలో నడువు. కొన్ని కొన్ని మార్పులు నీ జీవితంలో జరిపిస్తాను. ఆ మార్పులు నీ జీవితంలో నువ్వు చూడగానే, ఇది కదా బాబా నేను కోరింది, ఇది కదా నేను కోరుకున్న జీవితం అని నువ్వే నా దగ్గరికి వస్తావు.
ఇకపై నేను జరిపించే ప్రతి విషయం కూడా నీకు అన్నీ ఆనందపరిచేవే తల్లి. నీకు ఆనందాన్ని పంచే వార్తలే నీకు తెలియజేస్తాను. నువ్వు తీయని జీవితాన్ని పొందబోతున్నావు, ఆనందంగా జీవించబోతున్నావు. ఇక నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ అంతమైపోయాయి. మీ ఇంట్లో పున్నమి వెలుగుల్లాంటి ఆనందాల్ని నేను తీసుకురాబోతున్నానమ్మా. రాబోతుంది కదా కొత్త సంవత్సరం. ఇక నువ్వు రాబోయే రోజులన్నీ మంచి రోజులుగా రాబోతున్నాయి. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని కొత్త జీవితంలో కొత్తగా జీవించబోతున్నావు. నమ్ము తల్లి, ఎలాంటి ఓటములు ఎదురైనా సరే, ఎలాంటి కష్టాలు వచ్చినా సరే నువ్వు అస్సలు వెనకడుగు వేయకు, అసలు వెనుక తిరిగి చూడకు, ముందుకే వెళ్ళు. విజయమే నీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగావు, వెనకడుగు వేశావు అంటే నిన్ను వెనక్కి లాగేవాళ్ళు ఎంతోమంది కాచుకొని కూర్చుంటారు. అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకూడదు, వెనకడుగు వేయకూడదు. సరికదా వాళ్ళకి నువ్వు ఎలాంటి అవకాశాన్ని కూడా కల్పించకూడదు. అర్థమవుతుందా నీ బాబా నీకు ఏం చెప్తున్నారో? ఇక అందమైన ఆనందకరమైన జీవితాన్ని నువ్వు జీవించేలా చేస్తాను. ఇక నువ్వు మెచ్చేలా ఆనందకరమైన వార్తలు అందిస్తాను. ఏం ఆలోచించకు తల్లి, ప్రశాంతంగా ఉండు. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా, ఇక హాయిగా ఉండు. నీ బాబా ఏం చేస్తారో నీ సాయి లీలలు చూడు, అప్పుడు నీకే సంతోషం కలుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.